పుల్లల చెరువు మండల కేంద్రంలోని శ్రీ కోదండ రామాలయం ఆలయ ఆవరణలో కనుమ పండుగ సందర్భంగా గోపూజ కార్యక్రమాన్ని భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహించారు. ఆలయ ధర్మకర్తలు కోరుకుంట్ల జానకి రఘు, గోపవరపు వెంకట గురునాథం ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి గ్రామస్తులు, భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై ఆధ్యాత్మిక శోభను పెంచారు. కనుమ పండుగ ప్రత్యేకతను చాటి చెప్పేలా ఆలయ ప్రాంగణంలో పశువులకు పూలమాలలు వేసి పసుపు కుంకుమలతో అలంకరించి సంప్రదాయబద్ధంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం గోమాతకు హారతి ఇచ్చి నైవేద్యాలు సమర్పించారు. ఈ పూజా కార్యక్రమంలో పాల్గొన్న భక్తులు గోమాత ఆశీస్సులు పొందారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు శేష భట్టారు అనంతాచార్యులు సుబ్రహ్మణ్యం చారి మాట్లాడుతూ వ్యవసాయం ద్వారా సర్వజీవకోటికి ఆహారం అందించడంలో పశువుల పాత్ర అత్యంత కీలకమని తెలిపారు. మూడు రోజుల పాటు జరుపుకునే సంక్రాంతి పండుగలో మొదటి రోజు భోగి, రెండో రోజు మకర సంక్రాంతి, మూడో రోజు కనుమ పండుగ నిర్వహించుకుంటామని వివరించారు. భోగి పండుగ సర్వభోగాలను ప్రసాదించే పండుగగా, మకర సంక్రాంతి ఉత్తరాయణానికి పుణ్యకాల ఆరంభానికి ప్రతీకగా జరుపుకుంటామని పేర్కొన్నారు. కనుమ పండుగ సందర్భంగా పశు సంపదను పూజించడం భారతీయ సంప్రదాయంలో అంతర్భాగమని, పశువులను సంరక్షించుకోవడం ద్వారా సమాజం సుభిక్షంగా ఉంటుందని అన్నారు. గోమాతను పూజించడం వల్ల గ్రామం ధనధాన్యాలతో సుభిక్షంగా ఉండి గ్రామ ప్రజలు సుఖ సంతోషాలతో జీవిస్తారని వక్తలు తెలిపారు. ద్వాపర యుగంలో శ్రీకృష్ణ భగవానుడు గోవులను కాపాడుతూ గోరక్షణకు అత్యంత ప్రాధాన్యం ఇచ్చినట్లు పురాణాలు పేర్కొంటాయని గుర్తు చేశారు. అలాగే శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వంటి మహాత్ములు గోవుల మహిమను విశదీకరించారని తెలిపారు. కాశీ కామధేనువు వంశం నుంచి ఉద్భవించిన గోమాతను శ్రీ కోదండరామస్వామి ఆలయం వద్ద పూజించుకోవడం అత్యంత శ్రేష్టమైన కార్యమని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు, మహిళలు, యువకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. గోపూజ అనంతరం భక్తులకు ప్రసాద వితరణ చేపట్టారు. కార్యక్రమం భక్తి శ్రద్ధలతో ఆధ్యాత్మిక వాతావరణంలో విజయవంతంగా ముగిసింది.
మండల కేంద్రమైన పుల్లల చెరువులో శ్రీ కోదండరామవారి దేవస్థానం ఆధ్వర్యంలో ధర్మకర్త కొర్లకొండ జానకిరావు గారి దంపతులు మరి ఈ విశిష్టంగా ధనుర్మాసంలో మండల కేంద్రం పుల్లల చెరువులో నగర సంకీర్తన కార్యక్రమం మరి బ్రహ్మముహూర్తంలోనే మాసం రోజుల పాటు నిర్వహించుకొని సంక్రాంతి, భోగి, కనుమ పండుగలు పండుగలు సంక్రాంతి సంబరాలు ఘనంగా గ్రామంలో నిర్వహించుకున్నాం. వాటిలో భాగంగానే సంక్రాంతి పర్వదినాన స్వామివారి పల్లక సేవ అనంతరం అభిషేకాలు సంక్రాంతి రోజున నిర్వహించుకున్నాము. మరి అదే రోజున భోగి రోజున కార్యక్రమాలు కూడా జరిగినవి ఘనంగా. అదేవిధంగా కనుమ రోజు కూడా గోమాతను మరి మరి అష్టైశ్వర భోగభాగ్యాలు కలగాలని ఆ గోమాత పూజ కూడా నిర్వహించుకోవడం జరిగింది. ఎవరైతే కొత్త నూతన గ్రహం గృహప్రవేశం ఉంటుందో మరి కోటి మంది దేవతలు ఉంటారని నమ్ముతున్నటువంటి మనం హిందూ సాంప్రదాయ ప్రకారం మరి ఆవును కూడా ఇంట్లో మొదటిగా గృహప్రవేశంలో ఆవు గృహప్రవేశం కూడా జరుపుకుంటాం. అట్లాంటి మహిమాన్వితమైనటువంటి గోమాతను ఘనంగా ఈరోజు మరి మహిళలు ప్రత్యేకంగా వాళ్ళు శార చీర శార అప్పచెప్పి మరి గోమాతకు ప్రసాదాలు స్వీకరించి ఘనంగా పూజలు నిర్వహించుకోవటం ఆనవాయితీగా వస్తూ ఉంది. దాంట్లో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది.